Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
దుత్తలూరు మండలం లక్ష్మీపురం గ్రామంలో పొగాకు బోర్డు వారు పొగాకు పంట పండించే రైతులకు పంట ఉత్పత్తి నియంత్రణపై అవగాహన సదస్సు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాక్షన్ సూపరింటెండెంట్ అధికారి Mahesh, field officer Santosh, supervisor Malyadri, I T C company తరఫున వెంకటేశ్వర్లు, లక్ష్మీపురం కమ్మవారిపాలెం పొగాకు రైతులకు అందరూ పాల్గొనడం జరిగింది.
ఎండిపోయే ఆకులు ఉన్నాయి కదా, అవి కూడా కలిపి పట్టకాకండి. అవి ఆకులు తీసేసి ఎండాకు ఉపయోగించుకోండి. దీంట్లో కాకుండా క్యూరింగ్ చేయకుండా చేయండి.
అది అది కూడా ఏట్లా అమ్ముతల్లా?
అది.
క్లస్టర్ చెప్తాం. అవి అటంటే క్వాలిటీ బాగుంటాయి, పంట జరిగేది కూడా బాగా క్వాలిటీ ఉంటాయి. ఈ క్లస్టర్కి మీరు రేట్ ఇవ్వాలంటే వేరే ఏ క్లస్టర్కి మీ ఈ పొగాకు దొరుకుతాయి, ఈ క్లస్టర్కి మీరు ప్రైస్ ఇవ్వండి అని చెప్పేసి మీ ఈ ఒకసారి కాదు, ఒక మీకు కావాలంటే సార్ కూడా ఉంటారు, మేము డిస్కషన్ చెప్పి చెప్తాం. అంటే ఈ క్లస్టర్ది క్వాలిటీ ఉంటాయి కదా, దీనికి ప్రైస్ ఇవ్వండి, మీన్స్ క్వాలిటీ పండు ఆ, పొగాకుని వీళ్ళు పండిస్తారు, సో దీనికి మీరు చూసేసి ప్రైస్ కొంచెం ఇవ్వండి అని చెప్తాం. అంటే అభిప్రాయం ఉంటాయి కదా, మన సార్ దీని గురించి చెప్తాం, బట్ ఆయన విజిట్ చేయలేదు. అంటే ఈ లాస్ట్ మూమెంట్లో అంటే టూ త్రీ ఇయర్స్లో ఈసారి మనం కలిసినాము. ఇంకోటి లాస్ట్ ఒకే ఒక విషయం అంటే మీ
ముఖ్యంగా టి లక్ష్మీపురం గ్రామ పొగాకు రైతులకు ఐటీసీ కంపెనీ తరపు నుంచి ధన్యవాదాలు అండి. ఈరోజు నేను ఆల్రెడీ ఇక్కడ స్టోర్లో చేశాను అనమాట. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మామూలు క్లాసిఫైర్గా చేశాను. ఇప్పుడు మీ డి లక్ష్మీపురం పొగాకు అంటే లైఫ్ స్టైల్ పొగాకు అనమాట. ఆ పేరు కానీ, ఆ పొగాకు కానీ, ఆ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. అదే క్వాలిటీని ఇప్పుడు కూడా మీరు మెయింటైన్ చేస్తున్నారు. సో చాలా బాగుంది. సో అదేవిధంగా రాబోయే ఈ ఈ క్రాప్లో కూడా సేమ్ అదే క్వాలిటీని మెయింటైన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
కొద్దిగా మాకు కొద్దిగా గొప్ప ప్లస్ ఇన్సైడ్ న్యూస్ ఉంటుంది. ఈసారి డెఫినెట్గా బాగానే ఉంటుంది, ఎంత చేసుకున్నా కూడా రైతులకి అడ్వాంటేజ్. ఎందుకంటే మంచి లాభం ఉన్నప్పుడు మంచి లాభం వస్తుంది డెఫినెట్గా, ఈసారి డిమాండ్ ఉంటుంది అన్నప్పుడు రైతులకి ఎందుకు ఇంతే వేసుకోండి అని చెప్పడం, కానీ వేసుకొని ఉండి ఉంది కదా, డెఫినెట్గా కొనేవాళ్ళు ఉన్నారు. ఓ రూపాయి ప్లస్ ఇవాళ కాదు ఎప్పుడు తీసుకుంటాడనే ఉద్దేశంతో మేము చెప్పాలి కదా అన్నట్టుగా చెప్పడం జరిగింది. మిగతాది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అంటే అంత గట్టిగా ఇప్పుడు మాకు పరిస్థితులు తెలుసుని, ఇన్సైడ్ న్యూస్ ఉంది బాబు ఇలా ఉండదని చెప్పి. ఎగ్జాంపుల్ అదేంటి సార్ మీకు అంత ఇన్సైడ్ న్యూస్ ఏంటంటే కర్ణాటక స్టార్ట్ అయింది. కర్ణాటక స్టార్ట్ అయ్యి రెండు రెండున్నర నెల అయింది, అవునా? టూ మంత్స్ అయిపోయింది, టూ అండ్ హాఫ్ మంత్స్. రెండు వందల తొంభై రూపాయలు హైయెస్ట్ బిడ్తో స్టార్ట్ చేశారు. రెండు నెలలు అయినా కూడా రెండు వందల తొంభై నుంచి ఒక రూపాయి కూడా పెంచాల. మా అయితే మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఆ రోజు మొన్న ఏదో గొడవ చేయబట్టి వాళ్ళు ఏదో పెరియపట్నం కాంప్లెక్స్ అంతా క్లోజ్ చేసేసి కొద్దిగా హడావిడి చేస్తే రెండు రెండు రోజులు ఒక రూపాయి రెండు రూపాయలు పెంచామన్నట్టుగా పెంచారు.
ఇంకా పోతుంది.
ఆ దాని బదులు లో గ్రేడ్ ఏం చేశారు, లోయెస్ట్ బిడ్ రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలకి వచ్చారు. రెండు నెలల్లో రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలకి వచ్చారు. ఈవెన్ రెండు వందల రూపాయలకి వచ్చినా కూడా నలభై పర్సెంట్ నుంచి ముప్పై పర్సెంట్ ఇరవై పర్సెంట్ నుంచి నలభై ఐదు పర్సెంట్ వరకు లో బిడ్లో ఉంది. అంటే దానికి కూడా రెండు వందల రూపాయలకు కూడా పోనటువంటి బేళ్ళు తీసుకొస్తున్నారు. అంటే అక్కడ లో గ్రేడ్స్ అంత కూడా వెళ్తాం. మనం ఎంత అమ్ముకున్నాం? ఆల్మోస్ట్ రెండు వందల నుంచి రెండు వందల యాభై మధ్యలో అమ్మేసుకున్నాం. కొన్ని గట్టి మాళ్ళు అయితే రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు కూడా అమ్మాం. అవునా? ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. అంటే వాళ్ళది లో గ్రేడ్ కొద్దిగా పలసగా ఉంటుంది బాగా, ఎన్ఎల్ఎస్ కాబట్టి, అది కేఎల్ఎస్ కాబట్టి కొద్దిగా థిన్ లేయర్ బాడీ ఉంటుంది. సో అలాంటి బాడీని కూడా మనం రెండు వందల పైన అమ్ముకున్నాం, రెండు వందల ముప్పై రెండు వందల నలభై. కానీ ఇప్పుడు ఆ సీన్ లేదంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. సో ఈసారి మీరు మేము ఏదైతే ఇచ్చామో దాని మీద ఒక ఒకటి రెండు క్వింటాలు ప్లస్ అటు ఇటు అయినా పెద్ద ప్రాబ్లం లేదు, అంతవరకు చేసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ఇంకో స్ట్రెస్ చేసేది, లాస్ట్ టైం మనకి లో గ్రేడ్ వచ్చింది, అయినా కూడా మనం బయటపడ్డాం. ఈసారి లో గ్రేడ్ వస్తే మనం పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రావు, రాసి పెట్టుకోండి ఎక్కడ. ఎందుకంటే నూట యాభై రూపాయలు వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలకి వెళ్తాయి లో గ్రేడ్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్. ఏమండి అంతేనా? ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అదే వంద నూట యాభై మధ్యలో పెడితే ఆయన కేఎల్ఎస్ టొబాకో అంతా వెళ్ళిపోతుంది ఇప్పుడే.
ఆడింగా రెండు వందలు వేసింది కానీ
ఆ నలభై పర్సెంట్ రిజెక్షన్స్ కూడా ఉండవు. అప్పటి వరకు వచ్చేదాకా వెయిట్ చేస్తారు, ఆ వంద నూట యాభై రూపాయల మధ్యన లిక్విడేట్ చేసేసుకుంటారు. రేపొద్దున మన పరిస్థితి కూడా అంతే లో గ్రేడ్. అందువల్ల లాస్ట్ టైం మనకి వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేవు కాబట్టి ఆ మిచాంగ్ సైక్లోన్ రావడం, దాని తర్వాత వర్షాలు లేవు, తర్వాత ఎలా మనం ఏదో విధంగా మనకి పంటలు ఎదుగుదల తీసుకొచ్చాం తీసుకొచ్చాం ఆ నీళ్ళు కట్టి ఇది కట్టి ప్లస్లో గ్రేడ్స్ వచ్చినాయి చాలా మటుకు సిక్స్టీ పర్సెంట్.
నీళ్ళ నిప్పులో కట్టి
దైవాధీనం వలన దేవుడు కొద్దిగా కరుణించబట్టి మనకి ఆ లో గ్రేడ్స్ కూడా చక్కటి రేట్లు వెళ్ళిపోయింది. లేకపోతే లాస్ట్ ఇయరే మనకి దెబ్బ పడేది. సిక్స్టీ పర్సెంట్లో గ్రేడ్ అంటే అంటే వంద వేల్లో నీకు అరవై వేలు లో గ్రేడ్ అంటే ఏం చేసామన్నది ఆ సూపర్ తెలిసింది. లేకపోతే అంత ఇదిగా అనరు.
ఏ మాడగట్టరా వినండి ముందు చెప్పే.
చాలా మంది ఇప్పుడు చిన్నోళ్ళు చిన్న రైతులు అన్నారు, పెద్ద రైతులు వచ్చి అన్నారు. సరే తర్వాత ఇక దేవుడి దయ వలన వారు చెప్పినట్టు మనకి మన ఇలవేల్పు ఎప్పుడు వెంకట స్వామి మనకి ఆరాధిస్తుంటాను. సో ఆయన ఎప్పుడు నేను కష్టంలో ఉన్నా కూడా ఏదో విధంగా అక్కడ దాకా తీసుకెళ్ళి వెంటనే వెనక్కి తీసుకెళ్ళడం అన్నది ఆయన గొప్పదనం.
సార్
అంటే అప్పుడు నన్ను టెస్ట్ చేస్తుంటాడేమో అనిపిస్తుంది.
ఎక్కడ
సో అలాగే లాస్ట్ ఒక పదిహేను నిమిషాలు అరగంటలో మొత్తం అంతా సీన్ సీన్ అంతా ప్లస్ రివర్స్ అయిపోయి రావడం జరిగింది.
సార్ మీటింగ్ జరుగుతుంది.
అది నేను నమ్మలేకపోయాను.
ఎక్కడ ఎక్కడ
తర్వాత లాస్ట్ రిజల్ట్గా అది నేను చేయడం జరిగింది. మొత్తానికి ఏదో సాధించడం అయిపోయింది.
చాలా అయిందా?
Okay, so well and good, అందరూ మళ్ళీ రావడం జరిగింది. సో నేను మళ్ళీ ఇక్కడికే ఎందుకు కోరుకున్నానంటే ఇక్కడ కాకుండా వేరే దగ్గరికి ఎక్కడికైనా వేద్దాం అన్న బోర్డు ఏదైతే నిర్దేశించినటువంటి ఏరియా ఉందో ఆ దాన్ని మట్టుకు వేసుకోండి. ఎనిమిది ఎకరాలు ఇచ్చాము, అలాగే నలభై రెండు డెబ్బై ఐదు కేజీలు ఇచ్చాము. సో అంతకు మించి మీరు ఎక్కువ పండించబాకండి. మహా అయితే రెండు మూడు క్వింటాలు అటు ఇటు అయినా పెద్ద ప్రాబ్లం లేదు. అంతేగాని మనకి ఇచ్చారు కదా ఎనిమిది ఎకరాలు అని చెప్పి ఎనిమిది ఎకరాలు వేసేసుకొని అరవై క్వింటాలు డెబ్బై క్వింటాలు తీసి ఈసారి మాత్రం ఇబ్బంది పడద్దని చెప్తున్నాం. ఎందుకంటే వచ్చే సీజన్ వచ్చేసి చాలా ప్లస్ తర్వాత కష్టకాలంలో ఉండేటట్టు ఉంది. ఎందుకంటే అదర్ మనకి పొగాకు పండించే దేశాల్లో కూడా ఈసారి పొగాకు పంట విస్తీర్ణం బాగా పెరిగింది. అక్కడ కూడా ఉత్పత్తి బాగా జరిగింది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రెజిల్ కానీ, జింబాబ్వే కానీ, టాంజానియా కానీ అనుకున్నటువంటి దానికన్నా లాస్ట్ ఇయర్ అనుకున్న దానికన్నా ఎక్కువగా డబల్ క్వాంటిటీ పండించడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే అక్కడ కనుక పొగాకు పంట బ్రహ్మాండం ఉండి అక్కడ కనుక ఉంటే మన యొక్క పొగాకు స్ట్రెంగ్త్ కానీ మన పొగాకు దాని ధర కానీ మాత్రం కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. సో ఈ పరిస్థితుల్లో మనం చేయాల్సినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ సూచన ఏంటంటే రైతులకి క్వాలిటీ టొబాకో మీద ఎక్కువ దృష్టి పెట్టండి. అంతేగాని లాస్ట్ ఇయర్ లాగా మీరు ఎలా పండించినా కూడా లో గ్రేడ్ వచ్చినా కూడా మనకు ప్రాబ్లం లేదని చెప్పి మాత్రం అనుకోకండి. డిమాండ్ ఉంది కాబట్టి లాస్ట్ ఇయర్ మనం లో గ్రేడ్ పండించినా కూడా బతికి బయట బయటపడ్డాం. ఈసారి మాత్రం అలాంటి పరిస్థితులు ఉండవు. అందువల్ల ఏంటంటే మెయిన్ మీరు ఎక్కువ క్వాలిటీ టొబాకో మీద హై గ్రేడ్ తర్వాత మీడియంస్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకు వాతావరణ పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉన్నాయి, మనకు వాతావరణం కూడా అనుకూలిస్తుంది కాబట్టి ఫోకస్ చేయాల్సిందల్లా మనకి బ్రైట్ మీడియం. లో గ్రేడ్ ఎంత తక్కువ వస్తే అంత మంచిది. ఎందుకంటే ఈసారి నేను అనుకున్న లో గ్రేడ్ మనకి వంద నూట యాభై మహా అయితే వంద రెండు వందల మధ్యలోనే ఆగుతుంది. అంతమించి మనకి ఎక్కువ ప్రైస్ రావడానికి కూడా అవకాశం తక్కువ. అందువల్ల ఏంటంటే బ్రైట్ మీడియం మీద ఎక్కువ ఫోకస్ చేసి దాని మీద చేయండి. సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి మీటింగ్లో కూడా ఎక్కువ బ్రైట్ మీడియం ఎలా రావాలో కూడా చెప్పడం జరిగింది. సో అలా మీరు మంచి క్వాలిటీ టొబాకో పండించి ఏదైతే మీరు చెప్పినటువంటి సూచనలు బోర్డు వారు కానీ, ఐటీసీ వారు కానీ, ప్లస్ కంపెనీ ప్రతినిధులు గారు చెప్పిన సూచనలు మీరు పాటిస్తూ చక్కటి లాభాలు రావాలని, చక్కటి దిగుబడులు రావాలని చెప్పి ఆ దేవుడు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.